Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే స్టోరీ వింటున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చింది. హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ అవుతుంది. త్రినేత్రం స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అయ్యో బావా, ఏంటి ఇలా పడిపోయావు అని తపస్య కంగారుగా అడిగింది. కాలు జరిగింది, తేమ ఉన్నట్లుగా ఉంది, నేను చూసుకోలేదు అని అతడు పైకి లేచి తన చేతుల్లో ఉన్న మాంగళ్యం చూసుకున్నాడు. అది కాస్త తపస్య మెడలోనికి చేరి ఉంది. అది చూసి త్రిలోక్ ఆశ్చర్యపోతే తపస్య నిదానంగా తన బావ పైకి లేచిన తర్వాత మరలా పూజలో కూర్చుంటుంది. అయ్యా, మాంగళ్యం తీసుకొని వచ్చారు కదా, ఏది ఇవ్వండి అని త్రిలోక్ వైపు చూసి పంతులు గారు అడిగారు. త్రిలోక్ వేలు పెట్టి తపస్య మెడ వైపు చూపించాడు. బావా, నా వైపు చూపిస్తావేంటి అన్నట్లుగా ఆమె అప్పుడు తన మెడలో చూసుకుంటే తాళి తన మెడలో కనిపిస్తుంది. ఆమె ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అప్పుడే ఒక్కొక్కరుగా అక్కడికి వస్తూ ఉన్న వాళ్ళందరూ కూడా తపస్య మెడలో ఉన్న తాళిని చూసి ఆశ్చర్యపోతారు. పెళ్ళి ఎప్పుడు జరిగింది అన్నట్లుగా. ఏంటి త్రిలోక్ నువ్వు చేసిన పని? ఇలా తన మెడలో తాళి కట్టవలసిన అవసరం నీకేమొచ్చింది? మీ పెళ్ళికి మేము ఒప్పుకున్నాం కదా అని ఫణీంద్ర అడిగారు. దానికి సమాధానం ఏమీ చెప్పలేని త్రిలోక్ ఇబ్బంది పడుతూ తలదించుకున్నాడు. నానా, అసలు జరిగిందేంటో తెలుసుకోండి, తర్వాత బావని మాటలు అనొచ్చు అంటూ జరిగింది మొత్తం కూడా చెప్పింది. ఇక ఎవరూ ఏం మాట్లాడలేకపోతారు. ఫణీంద్ర, పంతులు గారు ఇలా పెళ్లి జరగటం మంచిదే అంటారా అని అక్కడే పూజలో కూర్చున్న పంతులు గారిని అడిగారు. స్వామి, దేనికి సంకేతం అని పూజ చేస్తున్న పంతులు గారిని భూపతి రాజా గారు కూడా అడిగారు. ఇలా పెళ్లి జరగటం శుభసూచకమే, ఇంటిలో ఏదో మంచి జరుగుతుంది. శ్రావణ శుక్రవారం తాళి ఈ అమ్మాయి మెడలో పడింది అంటే ఖచ్చితంగా మీ ఇంటికి ఏదో మంచే జరుగుతుంది, మీరేమి ఇప్పుడు కంగారు పడొద్దు అని అందరికీ చెప్పి అప్పటికప్పుడు పసుపు కొమ్ముతో మరో మాంగళ్యాన్ని తయారు చేశారు పంతులు గారు. బాబు, నువ్వు కూడా ఇలా వచ్చి పూజలో కూర్చో అని పంతులు గారు త్రిలోకుకు చెప్పటంతో త్రిలోక్ కూడా తపస్య పక్కన వచ్చి కూర్చున్నాడు. తపస్య ఇంకా ఆ షాకు నుంచి తేరుకోలేదు, అదే షాకులో ఉండిపోయింది. ఒకప్పుడు సాధువు చెప్పిన మాట ఇప్పుడు నిజం అయ్యింది అని తనకు క్లియర్గా అర్థమయ్యి ఆ మాటలు అన్నీ ఇప్పుడు తన చెవుల్లో వినిపిస్తూ ఉండటంతో అందరూ కూడా సంతోషిస్తారు వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగినందుకు. ఎంతో గ్రాండ్గా వాళ్ళిద్దరు పెళ్లి చెయ్యాలి అనుకున్నారు, కానీ ఇలా ఆ అమ్మవారి కృపతో పెళ్లి జరుగుతుంది అని ఎవరూ ఊహించలేదు. కానీ వాళ్లకు ఆనందమే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అవటం.
భూపతిరాజా, అయ్యా ఇలా పెళ్లి జరగటం మంచిదే అంటారా అని మరొకసారి తన అనుమానం తీరక పంతులు గారిని అడిగాడు. మంచిదే రాజావారు, అమ్మవారి మెడలో చేరవలసిన ఆ తాళి ఆ అమ్మవారి కృపతోనే ఈ అమ్మాయి మెడలో చేరింది అంటూ అక్కడ ఉన్న పసుపు కొమ్మును తాళిగా ఏర్పాటు చేశారు పంతులు గారు. ఈ పెళ్లి గురించి మీరేమీ ఆలోచించొద్దు, కంగారు పడొద్దు, సంతోషంగా ఆహ్వానించండి. వీళ్ళిద్దరికీ పెళ్లి చేయటం మీకు ఇష్టమే కదా, అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకోవటంలో మీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని అడిగారు. అందరూ కూడా మాకు ఇష్టమే అన్నట్లుగా చెప్పారు. శుభం, ఇంకెటువంటి అభ్యంతరం లేదు అని అంటూ కొన్ని అక్షంతలు తీసి తపస్య త్రిలోక్ ఇద్దరి మీద వేసి ఆశీర్వదించారు పంతులు గారు. అలా చాలా వైభవంగా వరలక్ష్మి వ్రతం పూర్తి చేసి ముత్తైదువులందరికీ కూడా తాంబూలం ఇచ్చింది తపస్య. ఎన్నో సంవత్సరాల తర్వాత ఇంటిలో అలా పూజ జరగటంతో ఆ ఇంట్లో ఉన్న అందరూ సంతోషించారు. అలానే చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఆ ఊరందరినీ పిలిచి భోజనాలు పెట్టి పంపించారు. ఈ సంవత్సరంలో మన ఊరికి ఉన్న కష్టాలు అన్నీ తీరిపోతాయి. ఇక పైన అందరం కూడా సంతోషంగా బ్రతకొచ్చు. కార్తీక పౌర్ణమి రోజు ఎప్పటిలా ఒకప్పుడు మన ఊరిలో జరిగినట్లుగానే ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి అంటూ భూపతి రాజా గారు ఆ ఊరిలో ఉన్న అందరికీ కూడా విషయాన్ని చెప్పారు. అందరూ ఆశ్చర్యంగా, అదేంటి అలా ఎలా జరుగుతాయి, అసలు మన ఊరిలో గుడే లేదు కదా, ఆ శివుని గుడి చెరువులో మునిగిపోయిన తర్వాత మరొక గుడి మన ఊరిలో కట్టడానికి కూడా వీల్లేకుండా పోయింది, ఆ గుడి కాస్త ఇప్పుడు చెరువుగా మారిపోయింది అంటూ ఉన్నారు. ఇప్పుడు ఎలా ఉత్సవాలు జరిపించాలి అని అందరూ కూడా గుసగుసలాడుకుంటూ ఉన్నారు. ఎలాగైనా సరే ఆ శివపార్వతుల కళ్యాణం జరిపించి ఒకప్పటిలా మన ఊరిని వైభవంగా మార్చుకుందాం మనం, ఆ బాధ్యత మన అందరి మీద ఉంది అని భూపతి రాజా చెప్పారు. అలాగే రాజుగారు, మీరు చెప్పినట్లుగానే చేద్దాం. ఈ కాలంలో కూడా రాజు అని మాట్లాడుతూ ఉంటారు ఆ ఊరిలోని ప్రజలందరూ కూడా. ఆ రాజు మీద అంత నమ్మకం ఉంది ఆ ప్రజలకి. అలా 4 రోజులు అక్కడే ఉండి ఆ తర్వాత త్రిలోక్ తపస్య ఫణీంద్ర ఫ్యామిలీస్ అందరూ కూడా హైదరాబాద్ వచ్చేశారు. త్రిలోక్కి తపస్యతో పెళ్ళయింది అని తన ఇంటికి తీసుకుని వెళ్తుంటే ఫణీంద్ర భయపడి ఇప్పుడు అవసరమా అని అడిగాడు. నేను ఉన్నాను మామయ్య, నా మీద నమ్మకం ఉంచి నా భార్యను నాతో పంపించండి అని చెప్పాడు. ఇక ఏమీ మాట్లాడకుండా తపస్య చేతిని త్రిలోక్ చేతిలో పెట్టాడు ఫణీంద్ర. Thank you మామయ్య, నన్ను మీరు నమ్మినందుకు అంటూ తపస్యను తీసుకుని తన ఇంటికి బయలుదేరాడు. అక్కడ ఇంటిలో కరుణాకర్ త్రిలోక్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. సింగిల్గా వెళ్ళినవాడు ఇలా తపస్యను పెళ్లి చేసుకుని జంటగా రావటంతో ఆశ్చర్యపోయి, ఏంట్రా ఇది, పెళ్ళి ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, కనీసం మీ పెళ్ళికి కూడా నన్ను పిలవాలి అని మీకు అనిపించలేదా? నీకు తాతయ్య ఒకడు ఉన్నాడు అన్న జ్ఞాపకం కూడా నీకు లేదా? లేకపోతే నన్ను మర్చిపోయావా? ఈ తాతయ్యని మీ పెళ్ళికి పిలవకూడదు అనుకున్నావా అని ఆవేశంగా మాట్లాడాడు కరుణాకర్.
తాతయ్య, ఎందుకు మీరు ఇలా ఆవేశపడి మా మీద అరుస్తూ మాట్లాడుతున్నారు? అసలు మా పెళ్ళి మా ఇద్దరికే తెలియకుండా అనుకోకుండా అలా జరిగిపోయింది అంటూ పెళ్ళి ఎలా జరిగిందో మొత్తం వివరంగా తన తాతయ్యకు చెప్పాడు త్రిలోక్. అలా జరిగిందా? సారీరా, ఏదో నన్ను పిలవకుండా మీరిద్దరే పెళ్లి చేసుకున్నారు ఏమో అని బాధతో అన్నాను. ఒకవేళ నాకు చెప్పి ఉంటే నేను కూడా వచ్చి నాలుగు అక్షింతలు మీ మీద వేసేవాడిని కదా అని ఏదో వయసు అయిపోయిన బాధలో మాట్లాడాను, తప్పుగా అనుకోవద్దు రామ్మ అంటూ ఇద్దరినీ లోపలికి ఆహ్వానించటంతో కుడికాలు పెట్టి ఇంటి లోపలికి గృహప్రవేశం చేసింది తపస్య. ఆడదిక్కులేని ఇల్లమ్మ, ఈ ఇంటికి ఇకపైన నువ్వే మహాలక్ష్మి, అన్నీ నువ్వే చూసుకోవాలి అని కరుణాకర్ తపస్యకి చెప్పాడు. మనసులో భయం ఉన్నా పైకి మాత్రం అలాగే తాతయ్య గారు అని గుంభనంగా మాట్లాడింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. శ్రావణ మాసం కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. అప్పటి వరకు కరుణాకర్ తపస్యతో ఆ నిధి గురించి ఎలా మాట్లాడాలి, తను నిధి ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది అని శాస్త్రాలలో ఉంది. ఆ ఇంటి ఆడపడుతు తపస్య కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు నేను అడిగితే తను ఆ నిధిని ఓపెన్ చేస్తుందా, లేకపోతే దాని అత్తలాగే మొండిగా నేను ఓపెన్ చెయ్యను అంటూ నాతో ఎదురు తిరిగి మాట్లాడుతుందా అని రకరకాలుగా ఆలోచిస్తూనే 2-3 సార్లు తపస్యతో మాట్లాడటానికి ప్రయత్నించి కూడా ఇప్పుడు వద్దులే, నిధి గురించి ఎందుకు మాట్లాడటం అంటూ వెనక్కి తగ్గుతూ ఉన్నారు కరుణాకర్. అలా కరుణాకర్ మాట్లాడటానికి వచ్చినప్పుడు నిధి గురించే మాట్లాడటానికి వచ్చారు అని తపస్యకు తెలిసినా కూడా తనకు ఏమీ తెలియనట్లు ఏమైంది తాతగారు, మీకేం కావాలి అని నార్మల్గా అడిగింది. ఏమీ చెప్పలేక వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు కరుణాకర్ ప్రతిసారి. అలా ఒకరోజు తపస్య ఒక్కటే ఇంట్లో ఉంటుంది అని తెలుసుకున్న కరుణాకర్ నిదానంగా ఇంటికి వచ్చి ఆమె పక్కనే ఉన్న సోఫాలో కూర్చుంటూ, నీతో కొంచెం మాట్లాడాలి తపస్య అని అన్నారు. మాట్లాడండి తాతయ్య అని అప్పటి వరకు ఫోన్ చూస్తూ ఉన్నది కూడా ఫోన్ పక్కన పెట్టి కరుణాకర్ వైపు చూసి అన్నది. అది ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. నీ నుండి నాకు ఒక చిన్న సహాయం కావాలి, చెయ్యగలవా అని ఇబ్బందిగా చేతులు నలిపేసుకుంటూ అడిగాడు. నేను మీకు సహాయం చెయ్యటమా? ఏంటి తాతయ్య అని తెలిసినా కూడా తెలియనట్లే మాట్లాడింది తపస్య. నువ్వు మహాబలిపురం వెళ్ళావు కదా, మీ తాతయ్యను కూడా చూశావు కదా అని అడిగాడు. హా, వెళ్ళాను, చూశాను. ఒకప్పుడు ఎంతో బాగుండేదంట ఆ ఊరు. ఇప్పుడు మాత్రం అసలు చెప్పుకోవటానికి కూడా వీలు లేకుండా అస్సలు ఏం బాగోలేదు. నాకు చాలా బాధగా అనిపించింది అని చెప్పింది తపస్య.
అవునమ్మా, అవును, నాకు కూడా ఆ ఊరిని తలుచుకుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను వర్క్ చేస్తున్న దగ్గర కూడా ఆ మహాబలిపురం ఊరి గురించి ఎప్పుడు ఎవరో ఒకరు చెప్పుకుంటూనే ఉంటారు కదా అని బాధ నటించేస్తూ అన్నాడు కరుణాకర్. అవునా తాతయ్య, మరి ఎవరి ద్వారా అయినా ఆ ఊరికి మీరు హెల్ప్ చేయొచ్చు కదా, గవర్నమెంట్లో వర్క్ చేస్తున్నారు కదా మీరు అని ఆయన మనసులో ఉన్నది బయటకు రప్పించే విధంగా మాట్లాడింది తపస్య. నేనా? నేనే విధంగా సహాయం చేయగలనమ్మా? నేను చెబితే గవర్నమెంట్ వింటుందా? లేదు కదా. ఏదో అలా కొంత వేసుకున్న ఆ ఊరిని మా డిపార్ట్మెంట్ వాళ్ళు బాగు చేయగలరా? మేము పురావస్తు వస్తువులని రీసెర్చ్ చేస్తూ వాటి గురించి ప్రజలకు తెలియజేస్తూ ఉంటాం. అంతేకాని ఇలాంటి సహాయాలు చేయాలి అంటే మా వల్ల ఎలా అవుతుంది అని ఒక్క నిమిషం ఆగి సూటిగా ఆమె వైపు చూస్తూ, ఏదైనా చెయ్యాలి అన్నా చెయ్యగల సామర్థ్యం కూడా నీకే ఉంది, నువ్వే చెయ్యాలమ్మా, నీ వల్లే ఈ పని జరుగుతుంది. నువ్వు తలుచుకుంటే మీ ఊరిలో ఇప్పటి వరకు పడుతున్న అందరి కష్టాలు కూడా తీరిపోతాయి. ఒకప్పుడు ఎంతో సుభిక్షంగా ఉంది అని అంటున్నావు కదా, అలా ఇప్పుడు కూడా సుభిక్షంగా సంతోషంగా మారిపోతారు ఆ ఊరిలో ఉన్న ప్రజలు అందరూ అని అన్నాడు కరుణాకర్.